ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య నెలకొన్న యుద్ధ ఉద్రిక్తతలు భారత్లో బియ్యం ఎగుమతులపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఈ పరిణామాలతో దేశీయ మార్కెట్లో బాస్మతి బియ్యం ధరలు తగ్గే పరిస్థితి ఏర్పడింది. All India Rice Exporters Association అధ్యక్షుడు సతీష్ గోయల్ తెలిపిన వివరాల ప్రకారం దాదాపు 1,00,000 టన్నుల బాస్మతి బియ్యం గుజరాత్లోని ముంద్రా, కాండ్లా నౌకాశ్రయాలు నిలిచిపోయాయని, ఈ బియ్యం ఇరాన్కు ఎగుమతి కావాల్సి ఉన్నట్లు తెలిపారు. ఇరాన్ భారత బాస్మతి బియ్యం దిగుమతుల్లో రెండో అతిపెద్ద దేశం. 18 నుంచి 20% బాస్మతి బియ్యం అక్కడికే వెళ్తుందని, అయితే సముద్ర మార్గం అంతరాయం కలగడంతో రవాణా ఆగిపోయిందని, బీమా సమస్యలు, చెల్లింపుల ఆలస్యం, రవాణా ఖర్చుల పెరుగుదల వల్ల ఎగుమతిదారులు వెనుకంజ వేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో దేశీయ మార్కెట్లో బియ్యం ధరలు తగ్గి కిలోకు 4 నుంచి 5 వరకు పడిపోయాయి. దీని ప్రభావంతో రైతులు, మిల్లర్లు, ట్రేడర్లు నష్టపోతున్నారు. అయితే ఈ సమస్యపై ప్రభుత్వం ఎగుమతిదారులతో చర్చలు జరుపుతున్నట్లు గోయల్ వెల్లడించారు.